तेरे संग हर संबंध निभाने से, तेरे संग हर संबंध निभाने से।
मन मुक्त हो जाए जग के फसाने से,
मन मुक्त हो जाए जग के फसाने से।
माँ बनकर तू स्नेह लुटाए, तेरी ममता से मन झुक जाए। पिता बनकर तू राह दिखाए, तेरी छाया से डर मिट जाए। सुख मिले जो न मिले जमाने से,
मन मुक्त हो जाए जग के फसाने से। टीचर बनकर ज्ञान सिखाए, सदगुरु बन सदगति दिलाए, दूर करे मन के अंधेरे तराने से। मन मुक्त हो जाए जग के फसाने से।
सखा बनकर तू साथ निभाए, साजन बन प्रेम सिखाए, भर दे दिल को प्यारे तराने से।
मन मुक्त हो जाए जग के फसाने से।
ఓం శాంతి. మురళీ డేట్ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఉన్నతమైన పదవి పొందాలి అంటే స్మృతి యాత్రలో మునిగి ఉండండి. ఇదే ఆత్మీక ఉరితాడు. బుద్ధి తన ఇంటిలోనే వేలాడుతూ ఉండాలి. ప్రశ్న: ఎవరి బుద్ధిలో జ్ఞానధారణ జరగదో వారి గుర్తులేమిటి? జవాబు: వారు చిన్న చిన్న మాటలకు విసుక్కుంటూ ఉంటారు. ఎవరి బుద్ధిలో ఎంత జ్ఞానధారణ జరుగుతుందో వారంతా సంతోషంగా ఉంటారు.
ఈ ప్రపంచం ఇప్పుడు కిందకి దిగజారవలసిందే. ఇందులో నష్టం తప్పకుండా జరుగుతూనే ఉంటుందని బుద్ధిలో ఉంటే ఎప్పుడూ విసుక్కోరు, సదా సంతోషంగా ఉంటారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. అన్నిటికంటే ఉన్నతమైన వారు భగవంతుడని పిల్లలకి తెలుసు. ఆత్మల బుద్ధి యోగము ఇంటి వైపుకి వెళ్ళాలి. కానీ ఇది బుద్ధిలో ఉన్న మనుషులు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేదు. సన్యాసీలు బ్రహ్మతత్వాన్ని ఇల్లు అని భావించరు. వారు బ్రహ్మంలో లీనమవుతాము అని అంటారు. ఇల్లు అంటే అక్కడ నివసించాలి. పిల్లలు మీ బుద్ధి అక్కడే ఉండాలి. ఎవరికైనా ఉరికంబం ఎక్కితే ఎలా వేలాడుతారో అలా మీరిప్పుడు ఆత్మీక ఉరికంబానికి వేలాడినట్లు మీ బుద్ధి అక్కడే వేలాడుతూ ఉండాలి. అత్యంత ఉన్నతమైన తండ్రి వచ్చి ఉన్నతమైన ఇంటికి తీసుకువెళ్తారని మీ బుద్ధిలో ఉన్నది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. అత్యంత శ్రేష్టమైన బాబా మనకు మళ్ళీ ఉన్నతమైన పదవిని ప్రాప్తి చేయిస్తారు. రావణ రాజ్యంలో అందరూ కనిష్ఠులుగానే ఉన్నారు. వారు ఉన్నతులు, ఇక్కడి వారు కనిష్ఠులు. వారికి ఉన్నతమైన వారి గురించి తెలియనే తెలియదు. ఉన్నతమైన వారికి కనిష్ఠుల గురించి తెలియదు. అత్యంత ఉన్నతులు ఒక్క భగవంతుడే అని మీకు తెలుసు. భగవంతుడు అనగానే బుద్ధి పైకి వెళుతుంది. వారు పరంధామంలో ఉంటారు. ఇది ఎవరి బుద్ధిలోనూ ఉండదు. ఆత్మలైన మనం కూడా అక్కడే ఉండేవారమని ఎవరికీ తెలియదు. ఇక్కడ కేవలం పాత్ర అభినయించేందుకు వస్తారు. ఇది ఎవరి ఆలోచనలోనూ ఉండదు. అందరూ వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారాలలో మునిగి ఉన్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, స్మృతి యాత్రలో మునిగి ఉంటే అత్యంత ఉన్నతులుగా అవుతారు. స్మృతి ద్వారానే ఉన్నత పదవి పొందాలి. మీకు నేర్పించే జ్ఞానము మరిచిపోయేది కాదు. చిన్నపిల్లలు కూడా వర్ణన చేస్తారు. కానీ యోగం గురించి పిల్లలు అర్థం చేసుకోలేరు.
చాలా మంచి పిల్లలకు మంది పిల్లలకు స్మృతి యాత్ర గురించి పూర్తిగా తెలియదు. మనమెంత ఉన్నతంగా వెళ్తామో, మూలవతనము, సూక్ష్మలోకము, స్థూలలోకము, ఇక్కడ పంచతత్వాలు ఉన్నాయి. సూక్ష్మవతనంలో పంచతత్వాలు ఉండవు. మూలవతనంలో పంచతత్వాలు ఉండవు. ఈ జ్ఞానము ఒక్క బాబానే ఇస్తారు. అందుకే వాళ్ళని జ్ఞానసాగర్లు అని అంటారు. చాలా శాస్త్రాలు మొదలైనవి చదవడమే జ్ఞానమని మనుషులు భావిస్తారు. ఎంతో ధనం సంపాదిస్తారు. శాస్త్రాలు చదివేవారికి ఎంతో గౌరవం లభిస్తుంది. ఇందులో గొప్పతనమేమీ లేదని ఇప్పుడు మీకు తెలుసు. అత్యంత ఉన్నతులు ఒక్క భగవంతుడు మాత్రమే. వారి ద్వారా మనం అత్యంత ఉన్నతమైన స్వర్గంలో రాజ్యపాలన చేయువారిగా అవుతాము. స్వర్గం అంటే ఏమిటి? నరకమంటే ఏమిటి? ఎనభై నాలుగు జన్మల చక్రము ఎలా తిరుగుతూ ఉంది? సృష్టిలో మీకు తప్ప ఇతరులెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. ఇదంతా కల్పన అని అంటారు. అలా అనేవారు మన కులానికి చెందినవారు కాదని అర్థం చేసుకోవాలి. బాధపడరాదు. వారి పాత్ర లేకుంటే వారికి ఏమాత్రమూ అర్థం కాదని భావించాలి. ఇప్పుడు పిల్లలు మీ తలలు చాలా ఉన్నతంగా ఉన్నాయి. మీరు ఉన్నతమైన ప్రపంచంలో ఉన్నప్పుడు మీకు నీచ ప్రపంచం గురించి తెలియదు. నీచ ప్రపంచంలోని వారికి ఉన్నతమైన ప్రపంచం గురించి తెలియదు. దానిని స్వర్గము అని అంటారు. విదేశాలలో స్వర్గంలోకి వెళ్ళరు, కానీ హెవెన్ ప్యారడైజ్ ఉండేదని అంటారు. ముస్లిమ్స్ కూడా బహిస్తా అని అంటారు. కానీ అక్కడకు ఎలా వెళ్ళాలి ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీకు ఎంతో జ్ఞానం లభిస్తుంది. ఉన్నతోన్నతమైన తండ్రి ఎంతో గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారు. ఇది ఎంతో అద్భుతమైన డ్రామా. డ్రామా రహస్యం గురించి తెలియని వారు ఇదంతా కల్పన అని అంటారు. ఓ పతిత పావన, మీరొచ్చి మమ్మల్ని పావనంగా చేయమని పిలుస్తూ ఉంటారు. తండ్రి అంటూ ఉన్నారు, ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత చరిత్ర రిపీట్ అవుతుంది. పాత ప్రపంచమే కొత్తదిగా అవుతుంది. అందుకు నేను రావాల్సి వస్తుంది. కల్పకల్పము వచ్చి పిల్లలు మిమ్మల్ని అత్యంత ఉన్నతంగా తయారు చేస్తాను. పావనమైన వారిని శ్రేష్ఠులని, పతితమైన వారిని నీచులని చెప్తారు.
ఈ ప్రపంచమే నూతనంగా పావనంగా ఉండేది. ఇప్పుడు అదే పతితంగా అయింది. ఈ విషయాలు మీలో కూడా నెంబర్ వారుగా అర్థం చేసుకున్నారు. ఎవరి బుద్ధిలో ఈ విషయాలు ఉంటాయో వారు సదా ఖుషీగా ఉంటారు. బుద్ధిలో లేకుంటే ఎవరు ఏమైనా అన్నప్పుడు, ఏదైనా నష్టం కలిగినప్పుడు దుఃఖపడతారు. ఇప్పుడు బాబా అంటూ ఉన్నారు, ఈ నీచ ప్రపంచం ఇప్పుడు అంతమైపోతుంది. ఇది పాత ప్రపంచము. మాను మనుషులు ఎంతో నీచంగా ఉన్నారు. కానీ మేము నీచంగా ఉన్నామని ఎవరికీ తెలియదు. భక్తులు ఎల్లప్పుడూ తల వంచి నమస్కరిస్తూ ఉంటారు. తల వంచుకోమని నడవమని తండ్రి ఎప్పుడూ చెప్పరు. ఇది చదువు, ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. మీరు చదువుతూ ఉన్నారు కాబట్టి ఎంతో నష ఉండాలి. అంతేకాని కేవలం యూనివర్సిటీలో మాత్రమే నషాతో ఉండి ఇంటికి పోతూనే నష దిగిపోరాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నష ఉండాలి. ఇక్కడ మనల్ని శివబాబా చదివిస్తున్నారని పిల్లలు మీకు తెలుసు. నేనేమి జ్ఞానసాగరుణ్ణి కాను. కానీ ఇతడు అంటాడు, ఈ బాబా జ్ఞానసాగరుడు కాదు. సాగరం నుండి నదులు వెలువడతాయి. సాగరం ఒక్కటే. బ్రహ్మపుత్ర అన్నిటికంటే పెద్ద నది. అందులో చాలా పెద్ద స్టీమర్స్ కూడా వస్తాయి. బయట విదేశాలలో కూడా పెద్ద పెద్ద నదులు ఉన్నాయి. పతి పతీత్ పావని గంగా అని ఇక్కడ మాత్రమే అంటారు. విదేశాలలో నదిని అలా అనరు. ఒకవేళ పతిత్ పావన్ నది అయితే ఇక గురువు అవసరమే లేదు. నదుల్లో చెరువుల్లో ఎంత వెతుకుతూ ఉంటారు. అక్కడక్కడ చెరువులు చెప్పడానికి వీలు లేనంత మురికి పట్టి ఉంటాయి. దాని మట్టి తీసుకొని దేహానికి పులుముకుంటారు. ఇవన్నీ కిందకు దిగజారే మార్గమని ఇప్పుడు మీ బుద్ధిలోకి వచ్చింది. వారు ఎంతో ప్రేమగా వెళ్తారు. ఈ జ్ఞానంలో మా కళ్ళు తెరిపి తెరుచుకున్నాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీ జ్ఞాన మూడవ నేత్రము తెరవబడింది. ఆత్మకు మూడవ నేత్రం లభిస్తుంది. అందుకే త్రికాలదర్శి అని అంటారు. ఆత్మలో మూడు కాలాల జ్ఞానం ఉంది. ఆత్మ ఒక బిందువు, అందులో నేత్రం ఎలా ఉంటుంది? ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. జ్ఞాననేత్రము అంటే మూడవ నేత్రంతో మీరు త్రికాలదర్శిలు, త్రిలోకనాథులు అవుతారు.
నాస్తికుల నుండి ఆస్తికులు అవుతారు. ఇంతకుముందు మీకు రచన రచయిత ఆదిమధ్యాంతాలు తెలియవు. ఇప్పుడు బాబా ద్వారా రచన ఆదిమధ్యాంతాలు తెలుసుకున్నందున మీకు వారసత్వం లభిస్తుంది. ఇది జ్ఞానం కదా. చరిత్ర భూగోళం కూడా అంతే, లెక్కాచారం కదా. మంచి తీక్ష బుద్ధి కల పిల్లలు మనం ఎన్ని జన్మలు తీసుకుంటాము? ఈ లెక్కతో ఇతర ధర్మాల వారికి ఎన్ని జన్మలు ఉంటాయి అని లెక్కిస్తారు. తండ్రి అంటూ ఉన్నారు, ఈ విషయాలలో ఎక్కువగా కష్టపడే అవసరం లేదు, సమయం వృధా అయిపోతుంది. ఇక్కడ అన్ని విషయాలు మర్చిపోవాలి. ఇది వినిపించే అవసరం లేదు. మీరు రచయిత అయిన తండ్రి పరిచయం ఇస్తారు. వారిని గురించి ఎవరికీ తెలియదు. శివబాబా భారతదేశంలోనే వస్తారు. తప్పకుండా ఏదో మేలు చేస్తారు. అందుకే కదా వారి జయంతిని జరుపుకుంటారు. గాంధీ లేక ఏ సాధువైనా ఇక్కడ ఉండి వెళ్ళిపోతే వారి స్టాంపులు తయారు చేస్తూ ఉంటారు. కుటుంబ నియంత్రణ స్టాంపులు కూడా తయారు చేశారు. మనది పాండవ ప్రభుత్వం, సర్వశక్తివంతుడైన బాబా ప్రభుత్వం అని ఇప్పుడు మీకు నష ఉన్నది. ఇది మీకు రాజముద్ర. ఇతరులెవ్వరికీ దీని గురించి తెలియదు. వినాశకాలంలో ప్రీతి బుద్ధి కలవారు మనమేనని మీకు తెలుసు. తండ్రిని మనం చాలా స్మృతి చేస్తాము. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ప్రేమ బాష్పాలు వచ్చేస్తాయి. బాబా మీరు మమ్మల్ని అర్ధకల్పం వరకు దుఃఖంలన్నింటి నుండి దూరం చేస్తారు. ఇతర గురువులను, బంధుమిత్రులు మొదలైన వారిని ఎవరిని స్మృతి చేసే అవసరం లేదు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యండి. అమృతవేళ సమయం చాలా మంచిది. బాబా మీరు చాలా అద్భుతమైన వారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీరొచ్చి మమ్మల్ని మేల్కొలుపుతారు. మనుషులందరూ కుంభకర్ణుని ఆసురీ నిద్రలో నిద్రపోతారు. అంటే అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. ఇది భారతదేశ ప్రాచీన యోగమని మీకు తెలుసు. మిగిలిన హఠయోగాలన్నీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు వ్యాయామాలు. ఇప్పుడు మీ బుద్ధిలో జ్ఞానం ఉన్నది కాబట్టి సంతోషంగా ఉంటారు. ఇక్కడికి వచ్చి బాబా రిఫ్రెష్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇక్కడికి వచ్చి రిఫ్రెష్ అవుతారు, కానీ బయటకు వెళ్తూనే నష మాయమవుతుంది. నెంబర్ వారుగా ఉన్నారు కదా, బాబా అర్థం చేయిస్తారు. ఇది పతిత ప్రపంచము, ఓ పతిత్ పావన రండి అని పిలుస్తారు కూడా, కానీ స్వయాన్ని పతితని భావించరు. అందుకే పాపం కడుక్కునేందుకు వెళ్తారు, కానీ పాపం శరీరానికి అంటుకోదు. బాబా వచ్చి మనల్ని పావనంగా చేస్తూ ఉన్నారు. బాబా అంటూ ఉన్నారు, నన్నొక్కరిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమవుతాయి. ఈ జ్ఞానము మీకు ఇప్పుడే లభించేది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बच्चों का रूहानी रूहानी बच्चों की रूहानी बाप दादा का याद प्यार और गुड मॉर्निंग डबल नमस्ते। ధారణ: ఏ ఏ విషయాలలో మీ సమయం వృధా అవుతూ ఉందో వాటిని మీరు బుద్ధి నుండి పూర్తిగా మర్చిపోవాలి. వాటిని విని వినిపించే అవసరం లేదు. చదువుకునే సమయంలో బుద్ధి యోగము ఒక్క తండ్రిపైనే నిమగ్నమై ఉండాలి. బుద్ధి అటు ఇటు భ్రమించరాదు, అలమటించరాదు. నిరాకార తండ్రి మమ్మల్ని చదివిస్తూ ఉన్నారనే నషాలో ఉండాలి. వరదానము: తమ గొప్పతనపు మరియు మహిమను తెలుసుకున్న సర్వ ఆత్మలలో శ్రేష్టమైన విశ్వం ద్వారా పూజ్యనీయ భవ. వర్తమాన సమయంలో ప్రతి బ్రాహ్మణ పుత్రుడు విశ్వం యొక్క సర్వ ఆత్మలలో శ్రేష్టమైన వారు మరియు భవిష్యత్తులో విశ్వం ద్వారా పూజ్యనీయులు. నెంబర్ వారుగా ఉన్నప్పటికీ లాస్ట్ నెంబర్ మణి కూడా విశ్వం ముందు మహానాత్మనే అవుతారు. ఈరోజు వరకు భక్తాత్మలు లాస్ట్ నెంబర్ మణిని కళ్ళకి అద్దుకుంటారు. ఎందుకంటే పిల్లలందరూ బాప్ దాదా యొక్క కంటి నక్షత్రాలు, కంటి పాపలు. ఎవరైతే ఒకసారి అయినా మనస్సుతో, సత్యమైన హృదయంతో స్వయాన్ని బాబా పుత్రుడను నిశ్చయం చేసుకుంటారు. తండ్రికి డైరెక్ట్ పుత్రునిగా అయ్యారు. వారికి మహాన్ లేక పూజ్యనీయులుగా అయ్యే లాటరీ మరియు వరదానం తప్పకుండా లభిస్తుంది. స్లోగన్: స్థితి సదా ఖజానాలతో సంపన్నంగా మరియు సంతుష్టంగా ఉంటే పరిస్థితులు మారిపోతాయి. అవ్యక్త సూచన: బాప్ దాదా అకస్మాత్తుగా మీకు శరీరమనే ఇంటిని వదిలి, దేహాభిమానం యొక్క స్థితిని వదిలి దేహీ అభిమానిగా అయిపోండి. ఈ ప్రపంచానికి దూరంగా మధురమైన ఇంటికి వెళ్ళిపోండి. ఆదేశం ఇస్తే వెళ్ళిపోగలరా? యుద్ధ స్థలంలో యుద్ధం చేస్తూ చేస్తూ స్వయాన్ని గడిపేయరు కదా. అశరీరిగా అవ్వడంలో ఒకవేళ యుద్ధం చేయడంలో సమయం పట్టింది అంటే లాస్ట్ పేపర్లో ఎన్ని మార్కులు వస్తాయి, ఏ డివిజన్ వస్తుంది? అచ్చా, ఓం శాంతి.
बहनन मीठे बोल सुनाए, भाई बन रक्षा तू कर जाए, बचाए हर गलत बहकाने से।
मन मुक्त हो जाए जग के फसाने से। गाइड बन तू दिशा दिखाए, हर मोड़ पर राह समझाए।
निकाले अंधकार के ठिकाने से।
मन मुक्त हो जाए जग के फसाने से। तेरे संग हर संबंध निभाने से, तेरे संग हर संबंध निभाने से।
मन मुक्त हो जाए जग के फसाने से।
मन मुक्त हो जाए जग के फसाने से।